రాష్ట్రంలోని మంత్రైనా దేశ ప్రధానైనా తీవ్ర నేరారోపణలతో నెల రోజులు జైల్లో ఉంటే ఆ మరుసటి రోజే గద్దె దిగేలా కేంద్ర ప్రభుత్వం మూడు కీలక బిల్లులను తీసుకొచ్చింది. ఐదేండ్లకు పైగా శిక్ష పడే నేరారోపణలతో వరుసగా ముప్పై రోజుల పాటు జైలులో ఉన్నట్లయితే ముప్పై ఒకటవ రోజు పదవి నుంచి స్వచ్ఛందంగా తప్పుకోవాల్సి ఉంటుందని బిల్లులో పేర్కొంది. రాజీనామాకు నిరాకరించిన ముప్పై ఒకటవ రోజు ఆటోమేటిక్గా పదవి కోల్పోయేలా ప్రతిపాదనలు చేసింది. ఆర్టికల్ డెబ్బై ఐదు, ఆర్టికల్ నూట అరవై నాలుగులో మార్పుల కోసం నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లును ప్రతిపాదించారు హోంమంత్రి అమిత్ షా. అంతేకాకుండా ఈ బిల్లులో కీలక అంశాలు పొందుపరిచారు. ఎన్నికైన ప్రతినిధులు ప్రజల ఆశలు, ఆకాంక్షలను ప్రతిబింబిస్తారు. వారు రాజకీయ ప్రయోజనాలకు అతీతంగా ప్రజా ప్రయోజనాలు, ప్రజా సంక్షేమం కోసం పనిచేయాలి. అంతేకాకుండా తీవ్రమైన నేరారోపణలు ఎదుర్కొంటున్న ప్రధాని, సీఎంలు లేదంటే మంత్రులు అరెస్టై కస్టడీలో ఉంటే రాజ్యాంగ నైతికత, మంచి పాలనకు ఆటంకం ఏర్పడుతుంది. చివరికి ప్రజలకు రాజ్యాంగంపై ఉన్న నమ్మకం పోతుంది. తీవ్ర ఆరోపణలు ఎదుర్కొనే ప్రధాని, సీఎంలు, కేంద్ర రాష్ట్ర మంత్రులు ముప్పై రోజులు జైల్లో ఉంటే ముప్పై ఒకటవ రోజు పదవి కోల్పోతారు. ఇది దోషిగా తీర్పు అవసరం లేకుండా కేవలం చార్జెస్, అరెస్ట్ ఆధారంగా జరుగుతుంది. కస్టడీ నుంచి విడుదలయ్యాక సదరు నేత మళ్లీ అధికారం చేపట్టేందుకు అర్హుడవుతారు.